తీసేయడం.
కళ్ళు మూసేసుకో అంతే, అయిపోయేంత వరకు.
అక్కడ తీసుకో, అక్కడ బాటిల్.
అసలు సీన్లన్నీ నెక్స్ట్ తర్వాత, ఇది తర్వాతే.
కొందరు తీయండి.
నా మీద ఫోకస్ సెట్ నాకు.
ఓకే.
నేను బట్టలు ఇప్పుతాను అడుగుద్దు.
Ready ready ready.
అందరూ ఏదో పని మీద ఉంటారు.
నాకు నా ఫోన్ ఇస్తే ఒకటి రెడ్ ఫోన్ ఎక్కడ?
ఎస్ఐ పైన అవుట్. చాలా అలసిపోయాడు షూటింగ్లో.
పోసుకున్నాడు ఇందాక.
లేకండి లేకండి బాయ్, నిమ్మకాయ కొయ్యండి.
బాగానే ఉన్నాయి వాటర్.
ఆనియన్.
తాగొచ్చు.
రైట్, ఇటు తీసుకురా, నా వైపు తీసుకురా. హాయ్ ఫ్రెండ్స్, బండ్ల ప్రాజెక్ట్ నాకు తెలిసి చాలా రోజుల తర్వాత ఈసీలో
ఇస్మాయిల్ వాటర్కి వెళ్తున్నాడు. పోయిరా పోయిరా కాకా పోయిరా.
నాకు తెలిసి బండ్ల ప్రాజెక్ట్లోనే ఈ హడావిడి అంతా జరుగుతోంది. చాలా రోజుల తర్వాత, నాకు తెలిసి చాలా సంవత్సరాల తర్వాత అనుకుంటా వనభోజనం. కానీ కంటిన్యూ చేద్దాం అబ్బాయి, బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా సరదాగా ఉంది. అవుట్డోర్ వచ్చినప్పుడు అంటే ప్రతిసారి చికెన్లు ఇవన్నీ కాకపోయినా కూడా వెజిటేరియన్ కూడా ఇక నుంచి వంటలు చేద్దామని ప్రిపేర్ అవుతున్నాం ఈ ఇన్స్పిరేషన్తో. సో అవుట్డోర్ వచ్చినప్పుడు ఒక గ్యాస్ బండ్లు వేసుకునేసి అలా సరదాగా వచ్చి అందరం షేర్ చేసుకునేసి మంచిగా వంటలు చేసుకునేసి సరదా సరదాగా షూట్లు జరుగుతాయి. గుండుబాస్ కావచ్చు, బండ్లా కావచ్చు, ఇట్లా విలేజ్ అట్మాస్ఫియర్లో కొన్ని సీన్స్ ఉన్నాయి. సో వాటికి ఇట్లా బయటకు వచ్చినప్పుడు, అంటే మనము బస్తీలో చేస్తున్నప్పుడు తప్పదు, ఎవరి బాక్స్ వాళ్ళదే. ఇట్లా బయటకు వచ్చినప్పుడు మాత్రం కన్ఫర్మ్గా ఇట్లా వనభోజనం లాగా అన్నీ చేసుకునేసి సరదాగా ఒక పక్క అందరూ వంటలు చేస్తుంటే ఇంకో పక్క సీన్లు చేస్తుంటే చాలా మజా ఉంటుంది. సో నేను మాత్రం లిటరలీ ఈరోజు చాలా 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 ఎంజాయ్ చేస్తున్నాను. అవుట్డోర్ లొకేషన్ చాలా చాలా బాగుంటాయి ఇట్లా ఎంజాయ్ చేయడానికి. ఓ పక్క మన ప్రొఫెషన్, మరో పక్క enjoyment. So that is the situation. ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటారు, ఎంజాయ్. నెక్స్ట్ ఎవరు? ఓవర్ టు సత్తిరెడ్డి గారు.
హాయ్ అండి, ఈరోజు ఈ లొకేషన్స్లో షూటింగ్ తీయడం చాలా సరదాగా ఉంది. ఈ లొకేషన్స్లోనే వంట వండుకొని తినడం కూడా చాలా సరదాగా ఉన్నది. మన కుర్ర కుందను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు వంటలు చేయడం విషయంలో మాత్రం. Thank you Kundan.
Thank you. Next Rocky boy.
Rocky.
ఇప్పుడు ఒక మర్డర్ చేసి వచ్చాము. దాని తర్వాత నాన్ వెజ్ వండుతున్నాము.
ఎవరు చేశారు? మర్డర్ నిన్నే చేశారు.
నన్ను ఇంకా నెక్స్ట్ డేలో నాది ఉంటుంది సాయంత్రం. ఇప్పుడైతే మర్డర్ షూట్ అయిపోయింది. ఇప్పుడు సరదాగా కూర్చొని ఇగో మా కుందన్ మంచిగా కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నాం మేము కూడా ఆసక్తిగా చూస్తున్నాం. Thank you Kundan, అందరికీ కలిసి ఒకడే పాపం వండుతున్నారు. నెక్స్ట్ మా ఎస్ఐ గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం.
మర్డర్ సీన్ మాదైతే తను అలసిపోతున్నాడు ఏంటో అర్థం కావట్లేదు.
అంటే
రైట్. అయితే ఈరోజు షూట్ చాలా బాగా, చాలా ఎక్సలెంట్గా వచ్చింది ఈరోజు. Kundan today preparing chicken, master chef Kundan.
ఇంకోటి కావాలేమో రాయి ఇక్కడ.
మూడు కావాలా? Excellent, excellent outdoor shoot, outdoor activities. So ఇది కంటిన్యూ అవుతుంది. Absolute everyone is enjoy. So back to sir.
Hi, continue అవ్వండి, ఇంకా మేకింగ్ జరుగుతుంటది. ఎంజాయ్.